My name is Jumbo Jesus. I am studying in third class. My school name is Primary School Bo- Golden Gudur. My మహాత్మా గాంధీ పూర్తి పేరు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. మహాత్మా గాంధీ పుట్టిన తేదీ అక్టోబర్ టూ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం. మహాత్మా గాంధీ గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్లో పుట్టారు. తల్లి పేరు పుత్లిబాయ్, తండ్రి పేరు కరమ్చంద్ గాంధీ. మహాత్మా గాంధీ సత్యాగ్రహం, అహింస అనే పదునైన ఆయుధాలను పరిచయం చేసిన మహానుభావుడు. ఉమ్, గాంధీని మహాత్ముడే చేసింది అతని ఆలోచనలే. చిన్నతనంలో చూసిన సత్య హరిశ్చంద్ర, శ్రవణ కుమారుడు నాటకాలు అతనిపై ఎంత ప్రభావం చూపాయి. ఉమ్, పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన గాంధీజీ స్థాపించిన సబర్మతి ఆశ్రమం, వర్ధా ఆశ్రమం ఆయన ఆశయాలకు ప్రతిరూపాలు. ఉమ్, మా గాంధీ గాంధీజీ మహాత్ముడిగా భారతీయుల హృదయాల్లో నిలిచే ఉంటారు. Thank you sir, thank you very much.
Hearty congratulations, Jumbo Vishnu Sai. Hearty congratulations. Good. Nice, keep it up.